మే రెండో తేదీన అమరావతిలో జరిగే ప్రధాని పర్యటనను విజయవంతం చేయాలని, దానికి అనుగుణంగా కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు సమిష్టి కృషితో కృషి చేయాలని ఏలూరు జిల్లా ఇన్ఛార్జి మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. మంగళవారం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జిల్లా ఎమ్మెల్యేలు, జిల్లా నాయకులు, మండల ప్రజా ప్రతినిధులతో సన్నాహక సమావేశం అనంతరం రెవెన్యూ గెస్ట్ హౌస్లో నిర్వహించిన మీడియా సమావేశంలో మంత్రి పార్థసారథితో పాటు ఎమ్మెల్యేలు, కూటమి నాయకులతో కలిసి నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన వివరాలను వెల్లడించారు. అమరావతి రాజధాని నిర్మాణానికి ప్రధానమంత్రి మోదీ పదివేల కోట్ల నిధులు అందించారని, దానికి సంబంధించిన పనులను ఆ రోజు ప్రారంభిస్తారని మంత్రి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు బడేటి చంటి, చింతమనేని ప్రభాకర్, సొంగ రోషన్ కుమార్, పత్సమట్ల ధర్మరాజు, ఏలూరు మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు మరియు కూటమి జిల్లా నాయకులు, పార్టీ ముఖ్య నేతలు పాల్గొన్నారు.
ఓకే ఓకే అన్నట్టు తిరగండి అన్న. చందన.
నమస్కారం అండి. ఈరోజు గౌరవ ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోడీ గారి అమరావతి పునర్నిర్మాణం పర్యటన మే రెండో తారీఖున మూడు గంటలకు వస్తున్న సందర్భంగా కూటమిలో ఉన్న మా మూడు పార్టీలు తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ ముగ్గురం కూడా జిల్లా అధ్యక్షులతోటి, మా గౌరవ శాసనసభ్యులతోటి, వివిధ నియోజకవర్గాల ఇన్ఛార్జీలతోటి, క్షేత్ర క్షేత్రస్థాయిలో ఉన్న మా మండల నాయకులు వాళ్ళందరితో కూడా ఒక సమావేశం నిర్వహించి ఈ సభ విజయవంతం కోసం ప్రతి ఒక్కరం కూడా ఒక బాధ్యతతోటి కృషి చేయాలనే మాట ప్రతి ఒక్కరం కూడా విజ్ఞప్తి చేశాం. ఆ మాట వెనుక ఆలోచన ఏంటంటే, ఎంతో నమ్మకంతో అమరావతి ప్రాంతంలో ఉన్న రైతులు రాజధాని నిర్మాణం కోసం గతంలో ముప్పై నాలుగు వేల ఎకరాలు స్వచ్ఛందంగా వాళ్ళు గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు నిలబడి ఆ రోజున ల్యాండ్ పూలింగ్ చేస్తూ మన రాష్ట్రానికి ఒక రాజధాని కావాలనే ఆలోచనతోటి పెద్ద మనసుతోటి వాళ్ళు నిలబడ్డారు. ఒకసారి ప్రధానమంత్రి గారు వచ్చారు, శంకుస్థాపన చేశారు. అనేక కార్యక్రమాలు మొదలై ముందుకెళ్తున్న తరుణంలో ప్రభుత్వం మారగానే చాలా మూర్ఖంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అమరావతి నిర్మాణాలు మానేసి ఆ రోజు ఒక వితంతవాదంతో మూడు రాజధానులు నిర్మాణం చేస్తామనే ఒక కార్యక్రమం ప్రజల్ని మభ్యపెట్టడానికి కోసం ప్రయత్నించారు. కానీ ఎవరు కూడా నమ్మలేదు. అక్కడున్న రైతులు ఎంతో బాధతోటి వాళ్ళు ప్రభుత్వం పైన నమ్మకం ఏ విధంగా వాళ్ళు భూమిని ఇచ్చారో కోల్పోయామనే ఆవేదన వాళ్ళకు ఉన్నా కూడా సహనంతో వాళ్ళు ఉద్యమాలు చేస్తూనే ఉన్నారు. ఈ సందర్భంగా మూడు పార్టీల నాయకులు, క్షేత్రస్థాయిలో ఉన్న మా కార్యకర్తలు అందరూ కూడా ఈ సభ విజయవంతం అవ్వాలనే కృషి చేయడానికి కోసం ప్రతి ఒక్కరూ కూడా ఒక నిర్ణయం తీసుకున్నాం. ఏ విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు నరేంద్ర మోడీ గారిని మనం ఘనంగా స్వాగతించాలి, అద్భుతమైన కార్యక్రమం చేయాలని వాళ్ళు మాకు సూచించారు. దాని మేరకు ఈ కార్యక్రమం సక్సెస్ అవడానికి కోసం మన ఏలూరు జిల్లా నుంచి అధిక సంఖ్యలో పాల్గొనాలని మేమందరం కూడా ఒక నిర్ణయం తీసుకున్నాం. ఇది కేవలం ప్రభుత్వ కార్యక్రమమే కాదు, పార్టీల పరంగా కూడా మాకు బాధ్యత ఉంది. తెలుగుదేశం పార్టీ గతంలో ఏ విధంగా నిర్మాణం ప్రారంభించారో దానికి మద్దతుగా జనసేన పార్టీ ఏ విధంగా నిలబడిందో, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నుంచి ఈ రోజున కనివిని రీతిలో నరేంద్ర మోడీ గారు పదివేల కోట్ల రూపాయల అమరావతి నిర్మాణం కోసం ఆయన అందించి ఆ సహాయంతో ఈ రోజున మరొక్కసారి పునర్నిర్మాణ కార్యక్రమం ప్రారంభించుకోబోతున్నాం. కాబట్టి క్షేత్రస్థాయిలో ఉన్న నాయకత్వం అందరూ కూడా కదిలి రావాలని మేము కోరాం. ప్రతి ఒక్కరికి బస్సుల ఏర్పాట్లు కానివ్వండి, కార్ల ఏర్పాట్లు కానివ్వండి, ఏదో విధంగా ఆ రోజు ఉదయం తొమ్మిదింటికి పదింటికే బయలుదేరి అమరావతికి చేరుకుని దారిలో ఎక్కడ కూడా వాళ్ళు ఇబ్బంది కలగకుండా పోలీస్ శాఖ వారు చేస్తున్న ఏర్పాట్లు, అదేవిధంగా ప్రభుత్వ పరంగా కూడా మేము వీళ్ళందరినీ కూడా స్వాగతించడానికి భోజన ఏర్పాట్లు ఇవన్నీ కూడా వాళ్ళందరినీ వాళ్ళందరికీ కూడా వివరించడం జరిగింది. నాలుగింటికల్లా సభ ప్రారంభం అవగానే నాలుగున్నర కల్లా మళ్ళీ ప్రధానమంత్రి గారు కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని తిరిగి వెళ్తారు. కాబట్టి దయచేసి పెద్ద సంఖ్యలో మన ఏలూరు జిల్లా నుంచి ప్రతి ఒక్కరూ కూడా పౌరులందరూ కూడా పాల్గొనాలి. ఎందుకంటే అమరావతి రాజధాని నిర్మాణం జరిగినప్పుడే మనందరికీ కూడా గర్వపడే విధంగా మన రాష్ట్రాన్ని మనం అభివృద్ధి చేసుకోగలుగుతాం, ఈ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేసుకోగలుగుతాం. దానికి అందరూ కూడా సహకరించి పెద్ద మనసుతోటి ఒక మంచి ఆలోచనతోటి ఈ కార్యక్రమం సక్సెస్ అవ్వాలని ముందడుగు వేయాల్సిన సందర్భం వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇందులో పాల్గొంటామని ఈ సందర్భంగా మీకు తెలుపుకుంటున్నాను.